Hello hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఏపీలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి చాలా చాలా యూజ్. సో ఇదేంటంటే ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఇంతకుముందు స్కీమ్స్లో చూసాము. విశ్వకర్మ యోజన స్కీమ్ కింద ఫ్రీ కుట్టు మిషన్స్ ఇచ్చారు కదా, ఉచిత కుట్టు మిషన్స్ అనేసి చాలామంది అప్లై చేశారు, చాలామందికి వచ్చాయి కూడా. అలాగే లోన్స్ కూడా ఇచ్చారు. బట్ ఇప్పుడు మళ్ళీ మొదలైందనమాట ఈ స్కీము. ఇప్పుడైతే దాదాపుగా ఇప్పుడున్న ప్రభుత్వం 80,000 మందికి ఫ్రీ కుట్టు మిషన్స్ ఇవ్వాలనేసి అయితే ప్రకటించింది. దీనివలన మహిళలు చాలా వృద్ధిలోకి రావాలి, అలాగే లోన్స్ తీసుకొని డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడైతే చూసేద్దాము. మెయిన్ ఉద్దేశం వచ్చేసి ప్రభుత్వం ఈ స్కీమ్ మొదలు పెట్టడానికి వచ్చేసి ఈ స్కీమ్ ద్వారా ఆర్థికంగా మహిళలు చాలా అభివృద్ధిలోకి లక్ష్యంగా చేసుకొని 80,000 మందికి అర్హులైన మహిళలకైతే ఉచిత కుట్టు మిషన్లు అందించనున్నట్టు ప్రకటించింది. ఈ పథకం ద్వారా మహిళలు స్వయం ఉపాధి చేసుకొని చాలా డెవలప్ అవ్వాలనేసి ఈ స్కీమ్ లక్ష్యం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ స్కీమ్లో వచ్చే కుట్టు మిషన్ కాస్ట్ వచ్చేసి 25,000 ఉంటుంది. అలాగే ఒక 1 మంత్ అయితే మనకు ట్రైనింగ్ ఫ్రీగా ఇస్తారు. ఈ ట్రైనింగ్లో మనకు ఖర్చులకు అమౌంట్ కూడా ఇస్తారు. అలాగే ఇది వచ్చేసి ఇది మనకు అమలు చేసే శాఖ వచ్చేసి బీసీ సంక్షేమ శాఖ అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఎలా అప్లై చేయాలనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఈ పథకానికి అర్హులైన మహిళలు వచ్చేసి ఆన్లైన్ ద్వారా స్థానిక మున్సిపల్ కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సో దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు అయితే ఇప్పుడు చూసేద్దాం. I mean documents ఏం కావాలో చూసేద్దాము. దరఖాస్తుదారులు వచ్చేసి ఏపీ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. అలాగే కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితిలోగా ఉండాలి. అలాగే గతంలో ప్రభుత్వం ద్వారా ఎటువంటి కుట్టు మిషన్ అందుకోని వారు మాత్రమే అర్హులన్నమాట. శిక్షణలో పాల్గొనేందుకు సిద్ధంగా ఉండాలి. అంటే I mean మనం ట్రైనింగ్ పోతేనే ఖచ్చితంగా మిషన్ వస్తుంది, లేదంటే రాదనమాట. సో ఫ్రెండ్స్, ఇవి అర్హతలు అయితే, I mean మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే. అండ్ ట్రైనింగ్ ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దాము. ఉచిత కుట్టు మిషన్తో పాటు ప్రభుత్వం లబ్ధిదారులకు 30 రోజుల పాటు ఒక ప్రత్యేక శిక్షణ అనేది ఇస్తుందన్నమాట. ఈ శిక్షణలో 3 ముఖ్యమైన అంశాలు పరిగణలోకి తీసుకోబడతాయి. ఒకటి, కుట్టు మిషన్ ఎలా మనం యూజ్ చేయాలనేది అయితే చూపిస్తారు. అంటే కుట్టు మిషన్ అసలు రాని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కానీ వచ్చిన వాళ్ళకి కానీ అది ఎలా యూజ్ చేయాలి, ఎలా వినియోగించాలి అనేది అయితే చూపిస్తారు. అండ్ వివిధ రకాల డ్రెస్సులు తయారీ, అంటే మనం డ్రెస్సులు ఎలా స్టిచ్చింగ్ చేస్తాము అలాంటిది కూడా కొంచెం ఐడియా చూపిస్తారనమాట. మనకు 1 మంత్లోనే మొత్తం అయితే నేర్పించేయరు, బట్ కొంచెం మనకు ట్రైనింగ్ ఇస్తారు. అలాగే మార్కెటింగ్ అండ్ వ్యాపార నైపుణ్యాలు, అంటే మనం దాన్ని స్టిచ్చింగ్ తర్వాత మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తారు. ఇది ఎలా అప్లై చేసుకోవాలనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ పథకం ద్వారా ప్రజలు ఇప్పుడు మనకు గవర్నమెంట్ వచ్చేసి ఒక స్కీమ్ ప్రవేశపెట్టింది. ఏంటంటే వాట్సాప్ గవర్నెన్స్ సేవలని. దీనికి ఒక నెంబర్ కూడా ఉంది, టోల్ ఫ్రీ నెంబరు. వాట్సాప్లో జాయిన్ కావచ్చు. నేను వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంటే మనము ఆ వాట్సాప్లో మనకు కావాల్సిన ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మెసేజ్ చేసినట్లయితే వాళ్ళు వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తారనమాట. ఇది వచ్చేసి మనకు గవర్నమెంటే ఇచ్చింది. సో ఈ పథకం ద్వారా మనం దరఖాస్తు చేసుకోవచ్చు, ఆ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న త్వరలోనే దీనికి సంబంధించిన ఇంకొక వెబ్సైట్ అందుబాటులోకి వస్తుంది. నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. అండ్ దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మహిళలు ఇంట్లోనే ఉంటూ స్వయం ఉపాధి పొందే అవకాశం అన్నమాట. అలాగే ట్రైనింగ్ ద్వారా క్రియేటివ్ డిజైనింగ్ అంటే మనకు పల్లెలలో ఉన్న వాళ్ళకు చాలా క్రియేటివిటీ తెలియదు అనమాట. సో అలాంటి వాళ్ళకు ఇంకా కొంచెం క్రియేటివ్ ఎలా చేసుకోవాలి, ఎలా డెవలప్ అవ్వాలి అనేది చూపిస్తారు. అండ్ అలాగే మనము సపోజ్ ఊర్లో కుడుతూ ఉంటాం కదా, అలా మనము ఊర్లో కుట్టకపోయినా సొంతంగా క్లాత్ తెచ్చుకొని స్టిచ్చింగ్ చేసి దీన్ని ఆన్లైన్లో ఎలా సేల్ చేయాలి, ఎలా క్రియేట్ చేయాలి, మనం ఆన్లైన్ వ్యాపారం ఎలా చేసుకోవాలి, ఎలా డెవలప్ అవ్వాలి, ఇలాంటివి కూడా చాలా నేర్పిస్తారనమాట మనకు. సో ఫ్రెండ్స్, ఇది అనమాట ఉచిత కుట్టు మిషన్ గురించి. సో కావాల్సిన డాక్యుమెంట్స్ చెప్పాను కదా, ఎవరైనా అప్లై చేయకుంటే ఒకసారి వెళ్ళి మీ సేవలో కనుక్కోండి. ఇంకా వెబ్సైట్ మళ్ళీ వదులుతారంట, అప్పుడు మళ్ళీ నేను వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.